Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సేమియాని పది నిమిషాలలో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సాధారణంగా మనం సేమియా చేసినప్పుడు సేమియా చల్లారిన తర్వాత దగ్గరగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా సేమియా పూర్తిగా చల్లారిన తర్వాత కూడా వీడియోలో చూపించిన విధంగా ఉండేలా పర్ఫెక్ట్ సేమియా పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన పావు కప్పు వరకు బాదం పలుకులు, పావు కప్పు వరకు కాజు, పావు కప్పు వరకు కిస్మిస్ని వేసి డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో హాఫ్ కప్పు వరకు సేమియాను వేసి సేమియా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. సేమియా లైట్ గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. అదే బౌల్లో ఒకటిన్నర కప్పు వరకు పాలు, ఒక కప్పు వరకు వాటర్ని వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పాలని మసలనివ్వండి. పాలు ఇలా మసులుతూ ఉన్నప్పుడు మూడు కచ్చపచ్చగా దంచిన ఇలాచి, ముందుగానే ఫ్రై చేసి పెట్టిన సేమియాను వేసి సేమియాని ఒకసారి బాగా కలిపి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. సేమియా చక్కగా ఉడికిన తర్వాత హాఫ్ కప్పు వరకు చక్కెరను వేసి చక్కెర కలిసేలా పాయసాన్ని ఒకసారి బాగా కలిపి చక్కెర కరిగేంత వరకు మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి ముందుగానే ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం రెడీ. ఇలా రెడీ అయిన పాయసం వేడిగా ఉన్న చల్లగా ఉన్న సేమియా దగ్గర పడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. పాలల్లో వేసిన సేమియాని ఎక్కువగా ఉడికించడం ద్వారా సేమియా దగ్గర పడుతూ ఉంటుంది. కాబట్టి సేమియాను వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు ఉడికిస్తే సేమియా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఇలా రెడీ అయిన పాయసాన్ని కాస్త చల్లారిన తర్వాత బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పాయసం మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.